Welcome to Agmarks. పంట కోత తర్వాత ధాన్యం, పప్పు దినుసులు మరియు చిరుధాన్యాలను సరైన పద్ధతుల్లో నిల్వ చేయటం ద్వారా నిల్వలో వచ్చే నష్టాలను గణనీయంగా తగ్గించుకోవచ్చు. ముఖ్యంగా రైతు స్థాయిలో సరైన శుభ్రత, తేమ నియంత్రణ, నిల్వకు ఉపయోగించే సాధనాల ఎంపిక వంటి వాటిపై శ్రద్ధ పెట్టడం వల్ల గింజలు పురుగుల ప్రభావానికి లోనవకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం రైతు స్థాయిలో గింజల నిల్వ పద్ధతుల గురించి తెలుసుకుందాం. పంట కోత తర్వాత ధాన్యాన్ని ఎండలో బాగా ఆరబెట్టి వరిలో 11 నుండి 12%, పప్పు దినుసుల్లో 10% మరియు నూనె గింజల్లో 7 నుండి 8% తేమ ఉండేలా నిల్వ చేస్తే పురుగులు పట్టకుండా ధాన్యాన్ని 6 నుండి 12 నెలల పాటు భద్రంగా ఉంచుకోవచ్చు. ఆహార పదార్థాలపై రసాయనిక పురుగుల మందులను వాడలేము కాబట్టి వాటిని ఆశించే కీటకాలను నియంత్రించేందుకు ప్రత్యామ్నాయంగా వృక్ష సంబంధిత పదార్థాలను ఉపయోగించాలి. ఉదాహరణకు వేపాకు, వేప నూనె, వేపగింజల పొడి, సీతాఫలం గింజల పొడి, వనకొమ్ముల పొడి వంటి పదార్థాలను ధాన్యంలో కలిపి దాదాపు 6 నెలల వరకు పురుగుల వల్ల నష్టం జరగకుండా నివారించవచ్చు. అదేవిధంగా నిల్వ ధాన్యంలో యాక్టివేటెడ్ క్లే లేదా డయాటోమేషియస్ ఎర్త్, ఇసుక, వరి పొట్టు లేదా పిడకలు కాల్చగా వచ్చిన బూడిద వంటివి కలుపుకొని కూడా పురుగులను చాలా వరకు దూరంగా ఉంచవచ్చు. ఇటీవల అధిక సాంద్రత కలిగిన పాలిథిన్, పీవీసీలతో తయారు చేయబడిన గాలి మరియు తేమ చేరని సంచులు వివిధ సైజుల్లో అనగా 25 కిలోల నుండి కొన్ని టన్నుల సామర్థ్యం వరకు అందుబాటులో ఉన్నాయి. వీటిలో ధాన్యం నిల్వ చేయటం వల్ల సంచి లోపల కీటకాలు లేదా శిలీంధ్రాలు పెరగలేవు. అయితే నిల్వలో ఉంచే ముందు గింజల్లో తేమ శాతం సరిగ్గా ఉండే విధంగా చూసుకోవాలి. ఆంధ్రప్రదేశ్లో పండించే పప్పు దినుసుల పంటల్లో కంది, శనగ, మినుము, పెసర వంటివి ముఖ్యమైనవి. వీటి నిల్వలో ప్రధాన సమస్య పుచ్చు పురుగు. ఇది ఆశించిన 3-4 నెలల్లోనే నిల్వ చేసిన పప్పు గింజలను ఆహారంగా ఉపయోగించటానికి కానీ, విత్తనంగా వాడటానికి కానీ, పశువుల దాణాకి కానీ పనికి రాకుండా చేస్తాయి. రైతులు తమ ఆహార అవసరాల కోసం, తరువాతి సీజన్లకు కావలసిన విత్తనాల కోసం లేదా గిట్టుబాటు ధర కోసం వేచి ఉండే సమయంలో వివిధ పరిణామాల్లో, వివిధ స్థాయిల్లో గింజలను నిల్వ చేస్తూ ఉంటారు. సాధారణంగా పుచ్చు పురుగులు డబ్బాలు లేదా సంచుల ఉపరితలంలో ఉన్న గింజలను ఆశిస్తాయి. క్షేత్రస్థాయిలో ఆశించిన పురుగులు అవి ఎక్కడి నుండి వచ్చినా గింజల ఉపరితలంపైకి చేరి ఆడ మగ పురుగులు కలిసిన తర్వాత ఆడపురుగులు తిరిగి కొత్త గింజలపై గుడ్లను పెడతాయి. ఈ సమస్యను పరిష్కారంగా పప్పు దినుసుల గింజలపై 3 సెంటీమీటర్ల ఇసుక పొరను ఉంచటం వల్ల పుచ్చుపురుగు ఆశించకుండా ఉంటుంది. డబ్బాల్లో లేదా పాలిథిన్ సంచుల్లో ఉంచిన గింజలపై జల్లించిన నది ఇసుకను వేసి డబ్బా పక్కల వెంబడి నెమ్మదిగా తట్టి గింజల మధ్య ఉన్న ఖాళీలను నింపటం వల్ల పుచ్చుపురుగుల కదలికలకు అంతరాయం ఏర్పడుతుంది. ఆ పైన 3 సెంటీమీటర్ల ఇసుక పొర ఉపరితలంపై ఉండేలా ఏర్పాటు చేయటం వల్ల బయట నుండి వచ్చే పుచ్చుపురుగులు కూడా నిల్వ చేసిన గింజలను ఆశించలేవు. ఈ విధానాన్ని పాటించడం ద్వారా 9 నుండి 12 నెలల వరకు గింజల మొలక శాతం కూడా తగ్గకుండా ఉంటుంది. అంతకుముందే 1 నుండి 2% పురుగులు ఆశించి ఉన్నా ఇసుక ఒత్తిడికి అవి చనిపోతాయి. పెద్ద సైజు బాణలు లేదా మంచినీటి మట్టి కుండలలో విత్తనంగా ఉంచే గింజలను నిల్వ చేసి అవి నిల్వ ఉన్నప్పుడు పైభాగంలో 3 సెంటీమీటర్ల ఇసుక పొరను వేయటం ద్వారా పుచ్చుపురుగులను నియంత్రించవచ్చు. ఇక ఇటీవల కాలంలో చిరుధాన్యాలను ఆహారంగా వినియోగించే వారి సంఖ్య విపరీతంగా పెరగటం వలన వీటిని వివిధ స్థాయిల్లో నిల్వ చేసే అవసరం కూడా పెరిగింది. చిరుధాన్యాలను ఎక్కువ కాలం నిల్వ చేయాలంటే వాటిని ప్రాథమిక ప్రాసెసింగ్ చేయకుండా, అంటే పొట్టు తీయకుండా నిల్వ చేయటం చాలా మంచిది. జొన్న, సజ్జ, రాగి, కొర్ర, సామ, ఊద, వరిగ మరియు అరికెలు వంటి చిరుధాన్యాలను పొట్టు తీయకుండా నిల్వ ఉంచినప్పుడు జొన్న, సజ్జలను ఆశించినంతగా మిగిలిన ధాన్యాలను కీటకాలు ఆశించవు. వీటి విత్తనాలపై అనేక పొరలు ఉండటం వల్ల గింజలను ఆశించే పురుగులు లోపలికి ప్రవేశించలేవు. పైగా గింజల పరిమాణం చిన్నగా ఉండటం వలన ముక్కు పురుగులు లోపలికి ప్రవేశించి తినలేవు. కానీ పొట్టు తీసిన తర్వాత పిండి పురుగులు, తట్టు పురుగులు త్వరగా ఆశించి శిలీంధ్రములు చేరి వాటి నాణ్యతను దెబ్బతీస్తాయి. ఇతర ధాన్యాలతో పోల్చుకుంటే చిరుధాన్యాలలో ఎక్కువ కొవ్వు పదార్థాలు ఉండటం వల్ల మరియు ఆల్యూరోన్ పొర బీజములోని లైఫేజ్ ఎంజైమ్ వలన ట్రైగ్లిజరైడ్స్ జల విశ్లేషణ చెంది ఆక్సీకరణ చెందటం వలన మర ఆడించిన బియ్యం మరియు పిండి ఉత్పత్తులు త్వరగా నాణ్యతను కోల్పోయి చెడు వాసన వస్తాయి. అందువల్ల చిరుధాన్యాల బియ్యం యొక్క నిల్వ కాలమును పెంచడానికి వాక్యూమ్ ప్యాకేజింగ్ లేదా గాలి చేరని సంచులు మరియు ఎయిర్ టైట్ డబ్బాలు వంటి ప్యాకింగ్ పద్ధతులు ఉపయోగించటం మంచిది. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే పంట కోత తర్వాత ధాన్యాన్ని ఎండలో బాగా ఆరబెట్టి వరిలో 11 నుండి 12%, పప్పు దినుసుల్లో 10% మరియు నూనె గింజల్లో 7 నుండి 8% తేమ ఉండేలా నిల్వ చేస్తే పురుగులు పట్టకుండా ధాన్యాన్ని 6 నుండి 12 నెలల పాటు భద్రంగా ఉంచుకోవచ్చు. వేపాకు, వేప నూనె, వేపగింజల పొడి, సీతాఫలం గింజల పొడి, వసకొమ్ముల పొడి వంటి పదార్థాలను ధాన్యంలో కలిపి దాదాపు 6 నెలల వరకు గింజలను భద్రంగా ఉంచుకోవచ్చు. అధిక సాంద్రత కలిగిన పాలిథిన్, పీవీసీలతో తయారు చేయబడిన గాలి మరియు తేమ చేరని సంచుల్లో ధాన్యాన్ని నిల్వ చేయటం వల్ల సంచి లోపల కీటకాలు మరియు శిలీంధ్రాలు పెరగవు.
పుచ్చు పురుగులు ఆశించిన 3-4 నెలల్లోనే నిల్వలో ఉన్న పప్పు గింజలను ఆహారంగా ఉపయోగించడానికి కానీ, విత్తనంగా వాడటానికి కానీ, పశువుల దాణాకి కానీ పనికి రాకుండా చేస్తాయి. పప్పు దినుసుల గింజలపై 3 సెంటీమీటర్ల ఇసుక పొరను ఉంచటం వల్ల పుచ్చు పురుగు ఆశించకుండా ఉంటుంది. చిరుధాన్యాలను ప్రాథమిక ప్రాసెసింగ్ చేయకుండా, అంటే పొట్టు తీయకుండా ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. చిరుధాన్యాల బియ్యం నిల్వ కాలాన్ని పెంచడానికి వాక్యూమ్ ప్యాకేజింగ్ లేదా గాలి చేరని సంచులు, ఎయిర్ టైట్ డబ్బాలు వంటి ప్యాకింగ్ పద్ధతులు ఉపయోగించటం మంచిది.